Hi friends, welcome to Jaanu Tarots. First time మన ఛానల్ చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నేను కొంచెం వాయిస్ గట్టిగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే మా హౌస్ పక్కనే మాకు టెంపుల్ ఉంటుందండి, హనుమాన్ టెంపుల్. ఈరోజు హనుమాన్ జయంతి కదా, అందుకని చాలా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి అక్కడ. ఒక మైక్ సౌండ్ అనేది చాలా పెద్దగా వినబడుతుంది, అందుకని నేను కొంచెం గట్టిగా మాట్లాడడం అనేది జరుగుతుంది ఈ వీడియోలో, ఓకేనా? ప్లీజ్ మీరంతా కూడా ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే చూస్తున్నారో లైక్ అండ్ కామెంట్ షేర్ ఏదో ఒకటి చేయండి. అలా చేయడం ద్వారా నేను చెప్పే వీడియోస్ మీకు బాగా రెజినేట్ అవుతాయి. అలా మీ ఒక చిన్న లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో అనేది వేరే పర్సన్కి, పబ్లిక్కి వెళ్ళడం అనేది షేర్ అవుతుంది, ఓకేనా? ఒక చిన్న హెల్ప్ అయితే చేయండి, ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ ఇవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో పూర్తయిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీ పర్సన్ ఏమంటున్నారంటే, గుండె మాత్రం నాది కానీ అది చేసే చప్పుడు మాత్రం నీది అని అంటున్న మీ పర్సన్. చూడండి ఒకసారి ఈ వీడియో ఎంత పాజిటివ్గా వస్తుందో, మరి తను ఎలా ఫీల్ అవుతున్నారో మీ గురించి అనేది ఒకసారి మనం యూనివర్స్ని గైడెన్స్ అడుగుదాము, ఓకేనా? ప్రతి ఒక్కరు please like and comment share చేయండి. కార్డ్ షఫుల్ చేసినప్పుడు మీ యొక్క పర్సన్ని 3 టైమ్స్ మనసులో అనుకోండి, వాళ్ళ ఫేస్ని కూడా ఇమాజిన్ చేసుకోండి, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్ చూసే నా వ్యూవర్స్ ఒక పర్సన్ గుండె మాత్రం నాది కానీ అది చేసే చప్పుడు మాత్రం నీది అని అంటున్నారు. ఎంతలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మరి పర్సన్ కోసమే, నా వ్యూవర్స్ కోసమే ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు మరి వాళ్ళ పర్సన్. అది నిజమేనా? తను చెప్పేది నిజమేనా? యూనివర్స్ నమ్మొచ్చా మరి? నా గుండె మాత్రం నాది కానీ అది చేసే చప్పుడు మాత్రం నీదే అంటున్నారు. మరి ఎలా ఫీల్ అవుతున్నారు నా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారు? Wow, excellent. చూసారా, 4 ఆఫ్ వాండ్స్ వచ్చింది. 4 ఆఫ్ వాండ్స్ అంటే మీ యొక్క పర్సన్ కూడా మిమ్మల్ని చాలా అంటే చాలా పాజిటివ్గా ఇష్టపడుతున్నారు. తన మైండ్లో ఇంకా ఫిక్స్ అయిపోయారు, మీరు తప్పించి ఇంకా నేను వేరే వాళ్ళకి ఎవరికి కూడా లైఫ్ ఇవ్వను అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. అందుకనే తన మాటల్లోనే మనకు అర్థమైపోయింది. ఫస్ట్ కార్డు కూడా మంచి పాజిటివ్ కార్డ్ ఇది, ఖచ్చితంగా సక్సెస్. మీ యొక్క కొంతమంది మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా మ్యారేజ్ జరుగుతుందండి. ఖచ్చితంగా 4 వీక్స్ 1 మంత్లో మ్యారేజ్ జరిగే అవకాశం కనిపిస్తుంది. Marriage on engagement, no contact సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి కాల్ ఆర్ మెసేజ్ రావడం అయితే డెఫినెట్గా అయితే జరుగుతుందండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు కూడా క్లెయిమ్ చేసుకోండి, ఓకే. ఇంకా ఏమనుకుంటున్నారు నా వ్యూవర్స్ గురించి? 6 ఆఫ్ సోర్డ్స్. కొన్ని విషయాల వల్ల నేను నీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయాను, కానీ నా తప్పు నేను తెలుసుకున్నాను అని చెప్పేసి అయితే అంటున్నారు. The moon, మీ గురించి కొంచెం నాకు నెగిటివ్గా చెప్పడం ద్వారా నేను స్ట్రక్ అయిపోయాను. కరెక్ట్ అయిన డెసిషన్స్ ఆలోచించలేక దానివల్ల నేను ఏ యాక్షన్ తీసుకోలేక నేను బాధపడుతున్నాను. దానివల్ల మన ఇద్దరికి గ్యాప్ అనేది రావడం జరిగింది. ప్రజెంట్ అయితే నేనున్న సిచ్యువేషన్స్ కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నాను. అందుకే నేను ఏ యాక్షన్ తీసుకోలేకుండా అలా ఉండిపోయాను. కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫుల్ స్టాప్, ఇప్పుడిప్పుడే నేను కోలుకుంటున్నాను అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. నెక్స్ట్ యాక్షన్ నాదైతే మ్యారేజే అని చెప్పేసి అయితే అంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck చూడండి, సిక్స్ ఆఫ్ వాండ్స్. ఖచ్చితంగా నెక్స్ట్ యాక్షన్ మాత్రం నేను ఇంకా నీ దగ్గరికి రావడమే జరుగుతుంది. నీ దగ్గరికి వచ్చి నేను రీయూనియన్ చేయాలనుకుంటున్నాను. నా మనసులో ఉన్న ఫీలింగ్స్ నీకు చెప్పాలనుకుంటున్నాను. మన కనెక్షన్ని హ్యాపీగా సెట్ చేయాలనుకుంటున్నాను. మీరు దానికి ఒప్పుకుంటారా అని చెప్పేసి అయితే మీ పర్సన్ అంటున్నారు. చూద్దాం మరి. Okay, please universe and angels, నా వ్యూవర్స్ ఒక పర్సన్ నా వ్యూవర్స్కి వచ్చి రీయూనియన్ కావాలనుకుంటున్నారట. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పాలనుకుంటున్నారట. మరి దానికి నా వ్యూవర్స్ ఇక్కడ కార్డ్ ఓపెన్ అయిపోయింది చూడండి, నైట్ ఆఫ్ పెంటికల్స్. నా వ్యూవర్స్ కొంతమంది కూడా వెయిట్ చేస్తున్నారండి వాళ్ళ పర్సన్ కోసము. ఇది నిజమేనా క్లైమ్ చేసుకుని కామెంట్ చేయండి. ఓకే, వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారట, కానీ యాక్షన్ కూడా మాత్రం తీసుకోవట్లేరు. నా వ్యూవర్స్ చాలా స్లోగా తీసుకోవాలా లేదా అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. మరి వాళ్ళ పర్సన్ వస్తున్నారు, మరి వచ్చి చెప్తున్నారట. మరి నా వ్యూవర్స్ ఒక యాక్షన్ ఏంటి? The hanged man. చూసారా, స్ట్రక్ అయిపోయి ఉన్నారట. నా ఎవరైతే ఉన్నారో స్ట్రక్ అయిపోయి ఉన్నారట. ఇన్ని డేస్ నుంచి వెయిట్ చేశాను, ఏమైపోయారు, నాకు ఏ కాల్ కానీ మెసేజ్ కానీ లేదు, ఎవరి ద్వారా నుంచి అయినా ఇన్ఫర్మేషన్ పాస్ చేయొచ్చు కదా, నేను ఎందుకని ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, ఇప్పుడైనా మాకు కనెక్షన్ అనేది సెట్ అవుతుందా లేదా, నేను నమ్మొచ్చా లేదా అన్నట్టుగా స్ట్రక్ అయిపోయి ఉన్నారు. దేవుడికి మొక్కుతున్నారు. ఓకేనా? ఇంకా ఏమంటున్నారు నా వ్యూవర్స్? Two of pentacles. ఖచ్చితంగా ఈ యొక్క కనెక్షన్ని బ్యాలెన్స్ చేద్దామని చూస్తున్నాను. నా సిచ్యువేషన్ని ప్లస్ మిమ్మల్ని కూడా బ్యాలెన్స్లో పెట్టుకోవాలి, బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నాను, మీ కనెక్షన్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటున్నారండి. ఇక్కడ చూడండి, ఇంకా మనకి సెవెన్ ఆఫ్ పెంటికల్స్. చాలా ఎఫర్ట్స్ పెట్టాను నేను, కానీ అంటే చాలా నానా విధాలుగా ప్రయత్నం చేస్తాను నిన్ను కలవడం కోసం, నీకు కాల్ చేయడం కోసం, కానీ నాకు ఎక్కడి నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ అనేది రాలేదు. దానివల్ల నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను అని చెప్పేసి నా వ్యూవర్స్ అయితే అంటున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి, నిజమేనా మరి? ఓకే, నా వ్యూవర్స్ ఒక పర్సన్ వచ్చిన తర్వాతకి వాళ్ళు మ్యారేజ్ చేసుకుందాం అని అంటున్నారు. మరి మీరు దానికి యాక్సెప్ట్ చేస్తారా? మ్యారేజ్ చేసుకోవడానికి మీరు యాక్సెప్ట్ చేస్తారా? తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని చాలా బాగా మీకు తెలియజేస్తున్నారు. మరి మీరు దానికి ఏమి ఇస్తున్నారు గైడెన్స్ నా వ్యూవర్స్? మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి మీ పర్సన్కి?
చూసారా, పేజ్ ఆఫ్ ఖచ్చితంగా చేసుకుందాము, నేను కూడా తనని యాక్సెప్ట్ చేస్తాను, నేను కూడా ప్రయత్నిస్తున్నాను, తను రాకపోయింటే తనకి దగ్గరికి నేను కూడా న్యూ బిగినింగ్ చేయాలి, తనకి ఒక ఆఫర్ ఇవ్వాలి, నేను ఒక తనని ప్రపోజ్ చేయాలని చెప్పేసి నేను కూడా ఆలోచిస్తున్నాను. కానీ నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు, నేను ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కానీ నాకు వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పేసి అయితే నా వ్యూవర్స్ అయితే అంటున్నారండి. ఓకే ఓకే, ఇంకా మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి మరి మ్యారేజ్ జరుగుతుందా అంటే తెలియచేయండి. మ్యారేజ్ మరి చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్, మరి మీరేమంటారు? మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారు, మరి మీరేమంటారు? నైట్ ఆఫ్ వాండ్స్, ఖచ్చితంగా చేసుకుందాము, నేను కూడా యాక్షన్ తీసుకుంటాను, మన ఇద్దరు కనెక్షన్ని చాలా బాగా సెట్ చేసుకుందాము, హ్యాపీగా ఉందాము అని చెప్పేసి నా వ్యూవర్స్ కూడా అంటున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ క్లెయిమ్ చేసుకోండి, చాలా పాజిటివ్ రీడింగ్ ఇది. ఓకే, the sun, మీ యొక్క కనెక్షన్కి సడన్ సక్సెస్, హ్యాపీనెస్, చేంజ్నెస్ ఇవన్నీ కూడా మీరు అనుకునేవి కూడా మీ లైఫ్లోకి రాబోతున్నాయి. మీరు చూడలేరట ఇంకా, మీరు అక్కడ నేను ఇక్కడ అతను ఇంత దూరంలో ఉన్నా కూడా మా కనెక్షన్ ఎలా సెట్ అవుతుంది, మాకు కాల్ వస్తుందా, మెసేజ్ వస్తుందా అని కొంతమంది డౌట్లోనే ఉన్నారు. మాకు మ్యారేజ్ జరుగుతుందా అని కూడా ఇంకా డౌట్లో ఉన్నారు. కానీ మీరు అలా నెగిటివిటీగా ఉంటే ఖచ్చితంగా అలానే జరుగుతుందని మీరు పాజిటివ్గా ఆలోచించండి. ఎందుకంటే ఏంజల్స్ మనకి ఇక్కడ ఇది తెలియజేస్తుంది, నేను అదే మీకు చెప్తున్నాను. మీరు పాజిటివ్గా ఆలోచిస్తేనే మీకు అంతా కూడా బాగా జరుగుతుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి ఖచ్చితంగా తొందరలోనే బయటపడతారట. మీరు ఇంకా అనుకోలేరట, ఇంత సడన్గా నాకు మేమిద్దరం కలిసాము, మాకు రీయూనియన్ జరిగింది, మాకు ఎంగేజ్మెంట్ జరగడము లేదంటే మ్యారేజ్ జరగడము, మేము మా ఇద్దరు కనెక్షన్ అనేది చాలా బాగా హ్యాపీగా ఉంటున్నాము అనే సిచ్యువేషన్కి అయితే వస్తుందట. చాలా చేంజ్నెస్ అనేది రాబోతుందట మీ కనెక్షన్కి. ఓకేనా? ఓకే, ఫైనల్గా కొంతమంది కామెంట్ చేశారు లాస్ట్ వీడియోలో. నేను ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇది 50% రెసిడెంట్ అవుతుందండి వీడియో. ప్రతి ఒక్కరికి రెసిడెంట్ అవ్వాలని రూల్ లేదు. 50% రెసిడెంట్ అయితే ఈ వీడియో మీద అనుకోండి, ఒకవేళ రెసిడెంట్ అవ్వకపోయింటే స్కిప్ చేసి వేరే వీడియోస్ చూడొచ్చు. ఓకేనా? The magician, ఖచ్చితంగా మీ పర్సన్ అంటున్నారు మన కనెక్షన్ని నేను సెట్ చేస్తాను, ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం నా లైఫ్లోకి రావాలి, నేను నీకు లైఫ్ ఇద్దాం అనుకుంటున్నాను, మన కనెక్షన్ని చాలా బాగా సెట్ చేసుకుందాము అని చెప్పేసి అయితే అంటున్నారు. మీ కనెక్షన్ అనేది డివైన్ బ్లెస్సింగ్ ద్వారా మీరు ఇద్దరు కలిసారు. ఖచ్చితంగా మీ కనెక్షన్ అనేది మీరు అనుకున్న స్థాయికి చేరుకునే ఛాన్స్ అయితే కనిపిస్తుందండి. మీ యొక్క person meditations, exercise, badminton, shuttle court ఇలాంటి గేమ్స్ ఆడే వ్యక్తి అయితే కనిపిస్తున్నారు. ఇది నిజమేనా?
ఓకే, మరి నా వ్యూవర్స్ కూడా చాలా టాలెంటెడ్ పర్సన్. నా వ్యూవర్స్ ఏం తక్కువేం కాదండి. నా వ్యూవర్స్ కూడా చాలా టాలెంటెడ్ పర్సన్. నా వ్యూవర్స్కి చాలా అంటే అందరినీ మ్యానిపులేట్ చేసే వ్యక్తి అన్నట్టు, అంటే ఎవరి మైండ్ సెట్ ఎలా ఉంటుందో వాళ్ళ తగ్గట్టుగానే అలా మాట్లాడడం అనేది జరుగుతుంది. తనకి చాలా టాలెంట్ ఉంది. తను చాలా కష్టపడి ఒక మంచి స్థాయికి వచ్చిందండి. తను ప్రజెంట్ అయితే తను ఒక, నాకు తెలిసి ఇక్కడ ఒక మదర్, సింగిల్ మదర్ లా కనిపిస్తున్నారు. ఇది నిజమైతే కామెంట్ చేయండి. మళ్ళీ తను ఏదైతే చేయాలనుకుంటుందో ఖచ్చితంగా అది చేసి దాంట్లో సక్సెస్ అనేది సాధిస్తుంది. నా వ్యూవర్స్ చాలా అందంగా ఉంటుంది, కానీ కొంచెం చామంచాయ రంగులో అయితే ఉంటారు నా వ్యూవర్స్ ఎవరైతే. ఇది నిజమేనా? మీరు నిజమే అయితే కామెంట్ చేయండి. ఓకే, ఫైనల్గా మరి వీళ్ళ కనెక్షన్కి గైడెన్స్ ఏంటి యూనివర్స్? వీళ్ళు సారీ, ఇన్ని కార్డ్స్ పడిపోయినాయి, కానీ ఇన్ని కార్డ్స్లో కూడా నాకు ఒక the lovers మాత్రమే ఓపెన్ అయ్యింది. The lovers చూసారా? మీ యొక్క కనెక్షన్ అనేది చాలా అంటే చాలా పాజిటివ్ కార్డు. ఒకరంటే ఒకరికి ఇష్టం. మీ కనెక్షన్లో ఎలాంటి థర్డ్ పార్టీ కానీ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం అయితే లేదండి. మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీరు అనుకునేది జరగబోతుంది. మీ యొక్క కనెక్షన్ అనేది ఖచ్చితంగా కమ్యూనికేట్ అవుతుంది. ఇది రియూనియన్ కార్డ్ అండి, కమ్యూనికేట్ కార్డ్. ఖచ్చితంగా తొందరలోనే యాక్షన్ తీసుకోబోతున్నారు మీ పర్సన్. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని అయితే చాలా పాజిటివ్గా తెలియజేశారు. ఎక్కడ కూడా నాకు నెగిటివిటీ ఇక్కడ కార్డ్స్ అనేది రాలేదు. ముందుగా మాత్రమే, అంటే తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు చెప్పబోయే ముందు మాత్రమే ఒక 3 కార్డ్స్ మాత్రమే వచ్చాయి. ఆ 3 కార్డ్స్ కూడా మీ గురించి నెగిటివ్గా చెప్పడము, మీ నుండి చెప్పకుండా తను మూవ్ ఆన్ అవి వెళ్ళిపోవడము, తనున్న సిచ్యువేషన్స్ ప్రాబ్లమ్స్ అన్నీ అనుభవించిన తర్వాతకి మీ వాల్యూ తెలుసుకున్న తర్వాతకి మీ దగ్గరికి రావాలని చెప్పేసి అయితే అనుకుంటున్నారట. ఇంకా రావాలని అయితే ఎప్పుడైతే ఫిక్స్ అయిపోయారో అప్పటి నుంచి తనకు అన్నీ కూడా పాజిటివ్గానే జరుగుతుంది. ఖచ్చితంగా మీ యొక్క కనెక్షన్ని నేను సెట్ చేస్తాను, మనకి రీయూనియన్ అనేది జరుగుతుంది, నేను కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. డివైన్ కూడా మనకి వచ్చేసి, డివైన్ మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి అంటే నాకు the lovers అయితే కార్డ్ ఇచ్చారని. ఇది ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీ కనెక్షన్కి, ఓకేనా? మీరు ఎవరైతే ఎంతగానో నా పర్సన్ ఎక్కడుంది, నాకు కాల్ ఆర్ మెసేజ్ రావట్లేదు, ఎన్ని మంత్స్ నుంచి ఎన్ని రోజుల నుంచి నేను వెయిట్ చేయాలి అనే డౌట్ ఉంది చాలామందికి. మీరు ఎంత ఓపికతో ఉంటే ఖచ్చితంగా ఆ ఓపిక అనేది మీకు సక్సెస్ని తెచ్చిపెడుతుంది, ఓకేనా? పాజిటివ్గా ఆలోచించండి, మీకు అంతా మంచి జరుగుతుంది, ఓకేనా? నాకు ఇక్కడ bottom of the deck final of cups, 9 of cups అంటే మీ పర్సన్ ఫైనాన్షియల్గా సెట్ అయిపోయి ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ అని కానీ ఏది కూడా వచ్చినా కూడా నేను డేర్ చేసి నేను మన కనెక్షన్ని సెట్ చేస్తాను అంటున్నారు. మరి ఏంజల్స్ ఒక గైడెన్స్ చూద్దాము. Okay, please universe and angels, నా వ్యూవర్స్ ఒక పర్సన్ చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు, తన యొక్క ఫీలింగ్స్ నా వ్యూవర్స్కి బాగా తెలియజేస్తున్నారు. మరి నా గుండె మాత్రమే నాది, కానీ చేసేటప్పుడు మాత్రం నువ్వు అని చెప్పేసి అంటున్నారు. అది ఏంటా అని చెప్పేసి రీడింగ్ చేసేవరకు తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మనకి తెలియలేదు. చాలా బాగా పాజిటివ్గా తెలియజేశారు నా వ్యూవర్స్కి. మరి వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి?
Choose a new direction. Present అయితే ఏ డైరెక్షన్ మీరు చూసుకోండి మీ యొక్క డైరెక్షన్ని, ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck కూడా ఎస్ అండి. ఖచ్చితంగా మీకు చాలా పాజిటివ్గా జరగబోతుంది. మీరు అనుకున్న కనెక్షన్ అనేది సెట్ చేసుకోబోతున్నారు. మీకు మంచి చేంజెస్, హ్యాపీనెస్ ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు ప్లీజ్ క్లైమ్ చేసుకోండి. నేను మీ యొక్క పర్సన్ లెటర్స్ ఈ లెటర్స్తో స్టార్ట్ అయ్యి ఉంటే నాకు ఇంకా కామెంట్ చేయండి. F M P S V ఈ లెటర్స్ కనుక మీ పర్సన్ నేమ్ కానివ్వండి, మీ నేమ్ కానివ్వండి వచ్చినట్లయితే ఇది బోనస్ లాగండి. ఒకవేళ లెటర్స్ లేకపోయింటే ఈ రీడింగ్ నాది కాదు అని మాత్రం అనుకోవద్దు, ఓకేనా? I O ఈ లెటర్స్తో కనుక మీ నేమ్ ఉంటే ఇది ఎన్, మీ నేమ్ ఉంటే క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఈరోజు రీడింగ్ అయితే ఇదేనండి. చాలా పాజిటివ్ రీడింగ్. ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా అక్క ఈ క్వశ్చన్కి నాకు రీడింగ్ చేయండి అని చెప్పేసి క్వశ్చన్స్ ఉంటే కూడా క్వశ్చన్స్ కామెంట్ చేయండి, ఓకేనా? పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి, ఓకే అండి. నేను ఇప్పుడు కొంతమంది కామెంట్ చేశారు కదా, కామెంట్స్కి రిప్లై చూద్దాం. మరి ఎవరెవరు చేశారు ఏంటి అనేది. శాంతిరెడ్డి, లక్ష్మి కలుస్తారా అమ్మ, మాకు మీకు గైడెన్స్ని తెలియజేయండి అన్నారు. Please universe and angels, Shanti Reddy and Lakshmi గారి యొక్క కనెక్షన్ అనేది కలుస్తారా? వాళ్ళు మళ్ళీ కలవడం అనేది జరుగుతుందా యూనివర్స్? శాంతిరెడ్డి అండ్ లక్ష్మి గారు కలుస్తారా యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి. నైన్ ఆఫ్ సోర్స్ అండి. ప్రజెంట్ అయితే తను కొంచెం నెగిటివిటీలో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఓవర్ నైట్ నిద్రపోకుండా మరి ఏదో ప్రాబ్లమ్ని పదే పదే గుర్తు తెచ్చుకోవడం అయితే జరుగుతుంది. నాకు ఇక్కడ the magician కూడా వచ్చిందండి. ప్రజెంట్ మీ పర్సన్ చాలా టాలెంటెడ్ పర్సన్. మీకు కనెక్షన్ అనేది డివైన్ బ్లెస్సింగ్ ద్వారా మీరు కలిసారు. ఫైనాన్షియల్గా సెట్ అయిపోయి ఉన్నారు. కానీ మీ పర్సన్ అనేది ఒక స్టబర్న్ పర్సన్. స్టబర్న్ పర్సన్ అంటే తను కొంచెం లీడర్షిప్ క్వాలిటీ ఉంటారు, ఒక బాస్, మేనేజ్మెంట్, సూపర్వైజర్ ఇలాంటి ఒక క్వాలిటీతో ఉండే పర్సన్ మీ పర్సన్. తను హార్డ్ వర్క్ చేసే పర్సన్ అండి. ప్రతి ఒక్కరి ఫీలింగ్స్ని తను అర్థం చేసుకోరు, తను రూల్స్ పెడుతుంటారు, తను చెప్పిందని అందరు ఫాలో అవ్వాలని చెప్పేసి అయితే చూస్తారండి.
ఇది నిజమే అయితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. మరి మీరు మీ యొక్క కనెక్షన్ అనేది ప్రజెంట్ అయితే ఇప్పుడు కొంచెం సిచ్యువేషన్ అనేది బాగాలేదు, టైం బాగాలేదు, కానీ తను కలవాలైతే అనుకుంటున్నారు. అది ఎప్పటిలో కలుస్తారనేది చూద్దాం, ఓకేనా? Please universe and angels, Shanti Reddy and Lakshmi యొక్క కనెక్షన్ ఎప్పట్లో కలుస్తారు యూనివర్స్? ఎప్పటిలోగా కలుస్తారు? ఎంత టైం పడుతుంది వీళ్ళ కనెక్షన్కి? ఎంత టైం పడుతుంది? 1 మంత్ అయితే పడుతుందండి. పేజ్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా మీ యొక్క పర్సన్ మీకు కాలర్ మెసేజ్ లేదా మీరు కాంటాక్ట్ అవ్వడం అనేది ఒక 1 మంత్ అయితే టైం పడుతుంది, ఓకేనా? చాలా పాజిటివ్గా వచ్చింది మనకి ఇక్కడ. Bottom of the deck 6 of wands. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరిగే ఛాన్స్ అయితే ఖచ్చితంగా డెఫినెట్గా ఉందండి, ఓకేనా? లక్ష్మి అండ్ శాంతిరెడ్డి గారు చాలా పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోండి. Okay, next comment. Narada and Ramakrishna గారికి రీయూనియన్ జరుగుతుందా యూనివర్స్? మీకు గైడెన్స్ని తెలియజేయండి. The tower present అయితే లేదండి. మీ పర్సన్కి కొంచెం మీ పైన అంటే ఇష్టం అనేది కొంచెం ప్రజెంట్ అయితే లేదు. తను ఎందుకో మరి మిమ్మల్ని ఇష్టపడడం లేదు కొన్ని కారణాల వల్ల. తన ఫ్యామిలీ మెంబర్స్లో కానివ్వండి, తన చుట్టుపక్కల ఉండే వాళ్ళతో కొంచెం డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. తను చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. ఓకే, ఎందుకని యూనివర్స్ మీకు గైడెన్స్ని తెలియచేయండి. మరి ఇప్పుడు ప్రజెంట్ సరిపోతే ఫ్యూచర్లో ఏమన్నా రీయూనియన్ జరుగుతుందా? శారద అండ్ ఒక్క నిమిషం, ఫ్యూచర్లో ఏమైనా రీయూనియన్ జరుగుతుందా యూనివర్స్? శారద అండ్ రామకృష్ణ గారికి ఫ్యూచర్లో కన్ఫర్మ్గా జరుగుతుంది. ఒక 3 మంత్స్ టైం అయితే పడుతుంది. ప్రజెంట్ అయితే ఇది కరెక్ట్ టైం కాదని అయితే అంటున్నారండి. బాటమ్ ఆఫ్ దగ్గర నాకు ఇక్కడ మీకు కూడా సేమ్ the emperor వచ్చింది. మీ యొక్క పర్సన్ స్టబర్న్ పర్సన్. తను ఎవరైనా గైడెన్స్ ఇస్తే వినరు, తను అనుకున్న దాన్ని అయితే ఫాలో అవ్వాలని చెప్పేసి అయితే చూస్తారు, ఓకేనా? తను కొంచెం హార్డ్ వర్క్ పర్సన్. తను ఖచ్చితంగా టాలెంట్ ఉంది, కానీ తను ఏంటంటే బయట పడరు, తనకున్న ఫీలింగ్స్ అనేది బయటికి అయితే ఎక్స్ప్రెస్ చేయరండి. కొంచెం టైం పడుతుందని చెప్పేసి అయితే మీ యొక్క కనెక్షన్కి యూనివర్స్ గైడెన్స్ ఇస్తున్నారు, ఓకేనా శారద అండ్ రామకృష్ణ గారు? Next comment. Dilip Kumar and Lavanya గారికి రీయూనియన్ అవుతుందా మేడం అంటున్నారు. ప్లీజ్ యూనివర్స్ అండ్ దిలీప్ కుమార్ అండ్ లావణ్య గారికి రీయూనియన్ జరుగుతుందా? దిలీప్ కుమార్ అండ్ లావణ్య గారికి రీయూనియన్ జరుగుతుందా యూనివర్స్? జడ్జిమెంట్ ఖచ్చితంగా జరుగుతుందండి. దిలీప్ కుమార్ గారు అండ్ లావణ్య గారు పెద్దల సమక్షంలోనే ఖచ్చితంగా మీ యొక్క పర్సన్తో మీకు ఒప్పుకోవడం అనేది జరుగుతుంది. మీ యొక్క పర్సన్ కోసం మీరు చాలా చాలా అంటే వెయిట్ చేస్తున్నారు. మీరు స్ట్రక్ అయిపోయి ఉన్నారు. మరి ఈ కనెక్షన్ ఎప్పటికీ రీయూనియన్ జరుగుతుంది, నేను ఏది కూడా ఆలోచించలేకపోతున్నాను, సరైన డిసిషన్స్ తీసుకోలేకపోతున్నాను అని చెప్పేసి బాధపడుతున్నారు. కొన్ని డ్రీమ్స్ కంటున్నారు, కళ్ళు కంటున్నారు, నా పర్సన్తో నేను అలా చేయాలి, ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పేసి, కానీ యాక్షన్ మాత్రం తీసుకోవట్లేదు. మీకు ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని ఖచ్చితంగా కలుస్తారు.
ఎప్పట్లోగా కలుస్తారు యూనివర్స్? ఎప్పట్లో కలుస్తారు దిలీప్ కుమార్ అండ్ లావణ్య గారి యొక్క కనెక్షన్? ఎప్పటి వరకు కలవడం జరుగుతుంది రీయూనియన్? పెంటికల్ 1 ఇయర్ అయితే కనిపిస్తుందండి నాకు ఇక్కడ. 1 ఇయర్ వరకు మీరు ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉండవలసి వస్తుంది. ఆ తర్వాతకి ఖచ్చితంగా డైరెక్ట్గా మీకు మ్యారేజ్ జరిగే అవకాశం అయితే ఉందండి. ఓకేనా? ఎందుకంటే ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆ లోపు మీ యొక్క కనెక్షన్ని మీరు సెట్ చేసుకుంటారు. మీ ఫ్యామిలీ మెంబర్స్లో మాట్లాడుకొని మీ కనెక్షన్ని ఒప్పుకొని మ్యారేజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఒక 1 ఇయర్ అంత టైం అయితే కనిపిస్తుంది. ఓకేనా? దిలీప్ అండ్ లావణ్య గారు. నెక్స్ట్ కామెంట్, హారిక ప్రియ కృష్ణ సుమంత్ గారు కలుస్తారా యూనివర్స్? హారిక ప్రియ కృష్ణ సుమంత్ గారు కలుస్తారా? వీళ్ళకి రీయూనియన్ జరుగుతుందా యూనివర్స్? నాకు చాలా కామెంట్స్ చేశారండి. నేను ఇప్పుడు కొంతమందికి మాత్రమే, ఇది 4th comment అనుకుంటాను. మిగతా కామెంట్ నేను రేపటి రీడింగ్లో అయితే మీకు రిప్లై అయితే ఇస్తాను ఎవరికైతే మిస్ అయ్యానో. ఓకేనా? హారిక ప్రియ అండ్ కృష్ణ సుమంత్ గారు కలుస్తారా యూనివర్స్? The magician ఖచ్చితంగా కలుస్తారని మీకు కనెక్షన్ డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఫైనాన్షియల్గా సెట్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్, మీ జెన్యున్ పర్సన్ అండి. మీరంటే చాలా ఇష్టం మీ పర్సన్కి. మీ యొక్క కనెక్షన్ చాలా గ్రోత్ ఉంది. ఇక్కడ చూడండి, మీ కనెక్షన్ కోసం వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్. ఫైనాన్షియల్ సెట్ అయిపోయి ఉన్నారు. ఓకేనా? ఖచ్చితంగా డెఫినెట్గా కలుస్తారు మీరు. ప్లస్ కృష్ణ సుమంత్ గారు, మీకు కనెక్షన్ అనేది చాలా పాజిటివ్గా వచ్చింది. ఖచ్చితంగా కలవడం అనేది 100% డెఫినెట్గా కలుస్తారు. ఓకేనా? ఈరోజు రీడింగ్ అయితే ఇదేనండి. ఇంకా కొంతమంది కామెంట్ చేశారు, మిగతా కామెంట్స్కి రేపటి రీడింగ్లో నేను మళ్ళీ మీ ముందుంటాను. ఓకేనా? Thank you అండి. Thank you so much.